Hi hello, welcome to my channel. ఈరోజు నేను వాషింగ్ మిషన్ క్లీన్ చేసుకుంటున్నానండి. అంటే ఇది ఒక 4 to 6 years అవుతుంది అనుకుంటా వాడుతున్నాను. సో కానీ ఎప్పుడు ఎలాంటి రాలేదన్నమాట. కానీ లోపల మాత్రం సైడ్లకు పాకురు లాగా వచ్చింది. నేను దీన్ని కొంచెం ఎండలో, అంటే కొంచెం ఎండ తగులుతుంది. చూసారు కదా, లోపల వాషింగ్ మిషన్ డ్రమ్ అంతా క్లీన్గా చాలా నీట్గా ఉంది. సైడ్లో మాత్రం రబ్బర్ ట్యూబ్ మాత్రం పాకురు వచ్చినట్టు ప్యాచెస్ ప్యాచెస్ ఇలా గ్రీన్గా బ్లాక్గా ఉంది. అయితే నేను నార్మల్గా ఇట్లా పెట్టి బ్రషెస్తో కానీ స్క్రబ్బర్తో క్లీన్ చేస్తే పోవట్లేదు. ఈ మధ్యలో సర్వీస్ చేసే అతన్ని పిలిస్తే, దండి మేము నార్మల్గా క్లీన్ చేస్తాం, మేము చేసే వాటితోటి తెలియదు, వీటికి సపరేట్గా పౌడర్స్ ట్యాబ్లెట్స్ లాంటివి ఉంటాయని చెప్పాడు. నేను కూడా రకరకాల ట్యాబ్లెట్స్ వాడాను. ఆన్లైన్, ఫ్లిప్కార్ట్, అమెజాన్ రకరకాల వెబ్సైట్ల నుంచి తీసుకొని ఒక 4-5 టైమ్స్ మనం వాడాను. అస్సలు అది క్లీన్ అవ్వట్లేదు. మామూలుగా విమ్ లిక్విడ్, గ్లిజరిన్ అట్లాంటి వాటితో కూడా హాట్ వాటర్ తోటి కూడా చేసి చూశాను, అయినా కాలేదు. అయితే ఒకసారి చూద్దామనేసి ఆన్లైన్లో చూసేసాను. అమెజాన్లో ఒక ప్రోడక్ట్ దొరికింది. ఆ ప్రోడక్ట్ లాస్ట్ టైం చూద్దాం, ఒకసారి ట్రై చేద్దాం చేశాను. ఒక్క 50% వర్కౌట్ అయింది. అలా ఒక 2-3 టైమ్స్ చేస్తే నాకు క్లీన్ అవుతుంది అనే నమ్మకం వచ్చింది. చూశారు కదా, ఇలా ఉంది. నేను దీన్ని ఎలా అంటే ఎలా వాడానో చూపిస్తాను. ఇది అమెజాన్లో తీసుకున్నానండి. 300 చేంజ్ పడింది. మామూలుగా సర్వీసింగ్ మ్యాన్ అతడు చెప్పాడు 800 అవుతుందండి అన్నాడు. లేదండి, నేను అదే ప్రోడక్ట్ ఆన్లైన్లో తెప్పించుకుంటాను అనేసి. చూసారా, డెస్క్ క్లీనర్ అనేసి ఒకటి వచ్చిందన్నమాట. అంటే ఇది ప్రమోషన్ వీడియో కాదు. నేను దీంతో నాకు 50% రిజల్ట్ ఉంది. వన్ టైం చేస్తే, ఇంకా 2-3 టైమ్స్ చేస్తే ఇంకా బాగుంటుంది కదా అని ఉద్దేశంతో ఈ వీడియో చూపిస్తాను. నేనైతే విసిగిపోయానండి. 5-6 టైమ్స్ క్లీన్ చేస్తే కాలేదు. ఇక్కడ పౌడర్ అండి, పౌడర్ లాగా వచ్చింది. ఈ పౌడర్ను అందులో వేసేసి టబ్ క్లీన్ పెట్టానండి. అంటే ఒక 1 అవర్ 1 and 1:45 వరకు, 1.5 hour 1:47 చూపిస్తుంది కదా, అంతసేపు దీన్ని వాష్ అంటే ఆన్లో పెట్టాలి. చూసారు కదా, అది వాటర్ తీసుకుంది. ఇలా చేసుకున్న తర్వాత ఒక 1 అవర్ చూసాను అన్నమాట. ఈ విధంగా నురగా కొంచెం కొంచెం క్లీన్ అవ్వడం నాకు అర్థమైపోయింది. ఓ ఎంతో కొంత రిజల్ట్ ఉంది మిగతా వాటితో పోల్చుకుంటే అంటే అప్పుడు నమ్మకం వచ్చేసింది. ఒక 2-3 టైమ్స్ నేను వాడితే ఇది క్లీన్ అవుతుంది అనేసి. చూసారు కదా, మనకు బ్లాక్ అయిందన్నమాట. అంటే కొంచెం కొంచెం పోతుందని అర్థమైపోయింది. వాటర్ కూడా కొంచెం కలర్ కూడా చేంజ్ అయిపోయినాయి. సో నా అంటే నేను చూపించాలనే ఉద్దేశం కొంచెం చూసారు కదా, ఇంత డస్ట్ వచ్చింది, చాలా డస్ట్ అసలు బండల పైన. అప్పుడు అనిపించింది, అమ్మ ఇది క్లీన్ అవుతుంది, ఎంతో కొంత రిజల్ట్ ఉంది. సో మీకు కూడా చూపించాలని చూపించాను. ఇది ఎండ్ ఆఫ్ దికి వచ్చేసింది, ఎండింగ్ టైంకి వచ్చేసింది. సో అప్పుడు నేను మిషన్ ఓపెన్ చేశాను. అంటే కొంచెం పోయిందని నమ్మకం వచ్చింది.
చూసారు కదా, చేతుకు కూడా అసలు రావట్లేదు, వెళ్ళేది మాత్రమే వెళ్ళింది. ఇప్పుడు ఒకసారి బ్రష్తో ట్రై చేద్దామని చూశాను. అది వాష్ అయ్యేటప్పుడు కొంచెం వాష్ అయ్యేటప్పుడు ఆ వేడి నీటిలో పోయింది, టబ్ క్లీన్లో హాట్ వాటర్ కాబట్టి. సరే ఇప్పుడు ఇంకొకటి చూద్దామనేసి టూత్ బ్రష్తో క్లీన్ చేశాను, కొంచెం వెళ్ళింది. ఇప్పుడు ఒక స్క్రబ్బర్ తీసుకున్నాను. స్క్రబ్బర్తో రాస్తుంటే కూడా చాలా తక్కువగా అసలు పోయినట్టు కూడా అనిపించలేదు. అప్పుడు ఏం చేశానంటే ఒక బౌల్లో వెనిగర్, విమ్ బార్ లిక్విడ్, వంట సోడా అండి, మూడు కలిపాను. అంటే మనం కొన్ని రకాల పాత్రలు క్లీన్ చేయడానికి వాడతాం కదా, అది నేను వాడాను. దాంతో కొంత రిజల్ట్ ఉంది. చూసారు కదా, ఇదే అన్నమాట అది. దాంతో ఒక 2-3 టైమ్స్ రాస్తుంటే వెళ్తుంటే అప్పుడు నమ్మకం వచ్చేసి కంటిన్యూగా వాడాను. ఒక 10 to 15 minutes scrub చేసిన కొద్దీ కొంచెం క్లీన్ అయినట్టు అనిపించింది. చూసారు కదా, ముందు కంటే ఇప్పుడు కొంచెం తెల్లగా అనిపిస్తుంది. సో ఇలా 2-3 సార్లు ట్రై చేస్తే పోతుందేమో చూడాలన్నమాట. నేనైతే చాలా రకాల అంటే బయట వెబ్సైట్లో ఆన్లైన్లో చూసిన అన్నీ వాడాను, అది మాత్రం క్లీన్ కాలేదు. లాస్ట్కి వచ్చేసరికి వంటింటి చిట్కాలు మాత్రమే యూజ్ అయ్యాయి అనిపించాయి. సో ఫ్రెండ్స్, ఇంకా ఏ విధంగా క్లీన్ చేయాలో చెప్పండి.